Hi everyone, welcome to my channel పుష్యంతో పయనం. నేను పుష్యమి. ఈ వీకెండ్ ఎలా స్పెండ్ చేయాలి, పిల్లల్ని ఎలా ఎంటర్టైన్ చేయాలబ్బా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది. సో ఎప్పుడు మాల్స్కే కాకుండా ఇలా గోకార్టింగ్ కూడా తీసుకెళ్ళచ్చు. ఇది ఏ స్క్వేర్ గోకార్టింగ్ అండి. ఇది కాకినాడ బీచ్ రోడ్లో అయితే ఉంది. చూడ్డానికి అంతా బాగుంది, ప్లెజెంట్గా అనిపించింది నాకైతే. సో ఇక్కడ చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. Mechanical bull, archery, machine cricket, V R gaming. ఇంక ఇక్కడ మెన్షన్ చూపిస్తున్నాను బోర్డు. ఇవి అన్నీ మెన్షన్ చేశారు కానీ అన్నీ అందుబాటులో లేవు ప్రజెంట్ అయితే. మే I hope కొన్ని రోజుల్లోనే మొత్తం అవైలబుల్లో ఉంటాయని అనుకుంటున్నాను. సో ఇది సోప్ ఫూజీ బాల్ అంట, డిఫరెంట్ కాన్సెప్ట్లా అనిపించింది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ఓపెన్ ప్లేస్లో ఉండడం వల్ల మనకు కూడా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వెళ్ళి ఫుల్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు. గోకార్టింగ్, we are గేమింగ్ అయితే ప్రజెంట్ బాగానే ఉన్నాయండి. సో ఇదన్నమాట గోకార్టింగ్ది. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కాకినాడలో ఉండేవాళ్ళు కానీ, కాకినాడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానీ ఈ వీడియో ఉపయోగపడచ్చు. సరదాగా వచ్చి స్పెండ్ చేయాలి ఫ్రెండ్స్తో అని అనుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నా. సో ఇలా ఆడి ఆడి అలసిపోతే అక్కడ మనం తాగడానికి మిల్క్ షేక్, జ్యూసెస్ లాంటివి కూడా అందుబాటులో ఉండేలాగా ఒక స్టాల్ అయితే పెట్టారనమాట. ఇదే ఆ స్టాల్. సో వీకెండ్స్ని ఇలా బాగా ఎంజాయ్ చేయాలని అనుకునే వాళ్ళకి ఇది best place. I hope you like this video. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం లైక్, షేర్ చేసి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నేమ్ పుష్యంతో పయనం. Thank you so much for watching. Bye bye.